షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజాజ్ఞను ధిక్కరించి అగ్నిగుండంలో పడవేయబడుటకైనను ఇష్టపడ్డారు. కానీ నెబుకద్నెజరు బబులోనులో నిలబెట్టిన ఆ బంగారు ప్రతిమకు మొక్కటానికి ఏ మాత్రం వారు ఇష్టపడలేదు. రాజాజ్ఞను ధిక్కరిస్తే పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయని తెలిసినప్పటికీ కూడా వారు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి ఏ మాత్రం ఇష్టపడలేదు. ఎంత గొప్ప విశ్వాసం అండి! చావనైనా చస్తాను కానీ నా దేవుని నామానికి అవమానం తెచ్చే పని నేను చేయను. చావనైనా చస్తాను కానీ నా దేవుని ఆజ్ఞను నేను మీరను. చావనైనా చస్తాను కానీ దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి అపవాదికి నా శరీరాన్ని అమ్ముకోను. చావనైనా చస్తాను కానీ నా విశ్వాసాన్ని నేను విడిచిపెట్టను. చావనైనా చస్తాను కానీ నా ఎడల దేవుడు కలిగి ఉన్న తలంపులను నేను ఏ మాత్రము నిరాశపరచను. చావనైనా చస్తాను కానీ నా దేవుడు తలదించుకునే పని నేను చేయను. చావనైనా చస్తాను కానీ నా దేవుని నామం అవమానం తెచ్చే పనిని నేను ఎంత మాత్రం చేయను అని తీర్మానం తీసుకుని విశ్వాసంలో ముందుకు సాగటమే కదా నిజమైన విశ్వాసం అంటే. రోజు ఎంతమంది అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు? ఎంతమంది అటువంటి విశ్వాస స్థాయిని, విశ్వాస పరిధిని కలిగి జీవిస్తూ ఉన్నారు? ఆనాటి భక్తులు తమ ప్రాణం కన్నా దేవుణ్ణి అధికంగా ప్రేమించారండి. ప్రాణాలు పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డారు కానీ దేవునిలో ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టడానికి వారు ఏ మాత్రం ఇష్టపడలేరు. విశ్వాసం ఎప్పుడు తర్వాత జరిగే పరిణామాల మీద ఆధారపడదు. విశ్వాసం ఎప్పుడూ దేవుని వాగ్దానాల మీద, ఆయన ఆజ్ఞల మీదే ఆధారపడి ఉంటుంది.